Hi guys, super star Krishna గారు నటించిన 213వ చిత్రం పోరాటం విశేషాలు మీకోసం.
చెప్పు.
1983లో కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన చిత్రం పోరాటం. కృష్ణ గారితో పాటు మాస్టర్ మహేష్ బాబు నటించారు. ఇందులో ఇతర ముఖ్య పాత్రల్లో రావు గోపాలరావు, గొల్లపూడి మారుతీరావు, జగ్గయ్య, కాంతారావు, శివకృష్ణ, టైలర్ అప్పారావుగా రాజేంద్ర ప్రసాద్, పిఎల్ నారాయణ, శారద, అంజలిదేవి ముఖ్య పాత్రలో. అలాగే కృష్ణ గారికి జోడీగా జయసుధ నటించిన ఈ సినిమా కథలోకి వెళితే, కుటుంబ కలహాన్ని అంతం చేసి హత్య కేసులో తప్పుడు ఆరోపణలపై జైలు శిక్ష అనుభవించిన తన అత్తకు న్యాయం చేసేది ఈ సినిమా కథాంశం. ఒక పోరాటంలా సాగించడంతో ఈ సినిమాని పోరాటం అనే టైటిల్ ఫిక్స్ చేశారు దర్శకులు కోడి రామకృష్ణ గారు. ఈ సినిమాని నిర్మించింది ఎస్ రామచంద్రరావు. అలాగే స్క్రీన్ ప్లే కూడా రామచంద్రరావే అందించారు. కథ మరియు దర్శకత్వం కోడి రామకృష్ణ. ఎస్ఆర్ ఫిల్మ్స్ వారు నిర్మించిన ఈ చిత్రం డిసెంబర్ 9, 1983లో రిలీజ్ అయ్యి అద్భుత విజయం అందుకుంది. సంగీతం చక్రవర్తి అందించిన ఈ సినిమా పాటలు, ఫైట్స్ మరియు స్టోరీ ఇంట్రెస్టింగ్ గా రూపొందించడంలో సక్సెస్ అయ్యారు కోడి రామకృష్ణ గారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.